ఈ సమయంలో మరి ఒక ప్రత్యేకమైన సాక్ష్యం ఉన్నది. ఈ సంవత్సరం ఒక సాక్ష్యం మాత్రమే పెట్టడం జరిగింది. ఒక ప్రత్యేకమైన సాక్ష్యం, దేవుడు సిస్టర్ అనంతలక్ష్మి గారి జీవితంలో చేసిన గొప్ప మేలులు, ఏ విధంగా ఆ బిడ్డ ప్రభువుని తెలుసుకున్నారు, ప్రభువులోకి వచ్చారు, ఏ విధంగా దేవుడు ఆమె జీవితాన్ని మార్చారు అన్న రక్షణ సాక్ష్యాన్ని సిస్టర్ అనంతలక్ష్మి గారు వచ్చి మనకు తెలియజేస్తారు.
దేవుణ్ణి నేను ఎలా తెలుసుకున్నాను, దేవుడు నన్ను ఎలాగా ప్రత్యేకంగా ఆయన ఏర్పరచుకున్నాడు అనే చిన్న సాక్ష్యం నేను చెప్పుకోవాలని ఆశపడుతున్నాను. మరి ఎన్నో సంవత్సరాల క్రితం నన్ను దేవుడు 2011లో నన్ను పట్టుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక, చిన్న మహిమ కలుగునుగాక. అయితే మా అమ్మమ్మ తాతయ్య నన్ను పెంచడం జరిగింది చిన్నప్పుడు. మరి వాళ్ళు బాగా భక్తిలో ఉంటారు, బాగా పూజలు చేసేవాళ్ళు. ఎలా అంటే ప్రతి సంవత్సరం శ్రీశైలానికి మా తాతయ్య బస్సు వేసి కొంతమందిని సమకూర్చుకొని శ్రీశైలము కొన్ని కొన్ని ఊర్లు తిరిగి రావటం అట్లా చేసేవాళ్ళు. ప్రతి సోమవారం కార్తీక మాసంలో మరి ఉపవాసాలుండి కొంతమందిని సమకూర్చుకొని మరి కార్తీక పురాణాలు పుస్తకాలు చదవడం, అనేక మందికి వినిపించడం అట్లా చేయటం జరిగేది. మరి మా అమ్మమ్మ కూడా నన్ను అదే భక్తిలో నన్ను పెంచింది. మరి నాగుల చవితప్పుడు మరి పుట్టకి నీళ్లు పోయడం, పాలు పోయడం అలా పెంచి అట్లా ఒత్తులు వెలిగించడం, ఒత్తులు సోమవారం ఉపవాసం ఉండి ఒత్తులు చేయాలని నేర్పించడం అన్నీ చేసేది. అట్లా జరిగిన తర్వాత మరి పెద్దయిన తర్వాత మరి తన చిన్న కుమారుడికి ఇచ్చి నన్ను వివాహం చేయటం జరిగింది. అంటే మేనమామకే నన్ను ఇచ్చి వివాహం చేశాడు మా అమ్మమ్మ తాతయ్య. మరి అయితే 2006లో నాకు బాబు పుట్టాడు. అయితే 2 సంవత్సరాలు బాగానే ఉన్నాం. 3వ సంవత్సరం వచ్చినప్పటికీ నాకు తెలియని ఒక వేదన హృదయంలో, గలిబిలి, నైట్ 1 గంట అయ్యేసరికి మెలకు రావటం, నిద్ర పట్టకపోవటం, అటు ఇటు తిరగటం, తలనొప్పి, నిద్ర పట్టకపోవడం, ఎందుకు నేను బ్రతకాలి, అసలు ఏముంది ఇక్కడ, ఆనందం లేదు. చిన్న పిల్లోడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు సరదాగా ఉండాల్సిన పరిస్థితిలో నాకు 5 సంవత్సరాలకు బాబు పుట్టడం జరిగిందండి. మరి బాబుతో చక్కగా ఉండాల్సిన సమయంలో నా పరిస్థితి అస్సలేం బాగోలేదు, నిద్ర పట్టని పరిస్థితులు. అయితే ఎందుకు ఇలా జరుగుతుందని మరి మేము హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్లు అవి చేయించినప్పుడు ఏమీ లేదమ్మా అని చెప్పారు. స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు, ఎక్స్రేలు అన్నీ తీశారు. ఈ పరిస్థితి అయితే ఏమీ లేదమ్మా ప్రాబ్లము, నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావేమో అందుకే ఇలా వస్తుందని అంటున్నారు. కానీ నాకు ఇంటికి వస్తే మాత్రం మనశ్శాంతి ఉండట్లా, నిద్ర పట్టట్లేదు. సరే మరి ఒకరోజు నేను మా ఊరు తిరునాళ్ళ జరుగుతుంది. అయితే మా అమ్మ వాళ్ళు పిలిస్తే వెళ్దాం అనుకునేసరికి కుదరని పరిస్థితి. సరే గుంటూరులో మా తోడుకోళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్దామని వెళ్ళాము. తెల్లవారితే ఆదివారం. అక్కయ్య నాకెందుకో మనసు బాగోలేదు, మరి ఆదివారం కదా చర్చికి నేను కూడా వస్తాను అన్నాను. సరే రా అని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మరి ప్రార్థన అయిపోయాక పాస్టర్ గారు నా కొరకు ప్రార్థన చేసినప్పుడు నాకు తెలియకుండానే కన్నీరు వస్తుంది. అమ్మ మరి ఎందుకో బిడ్డ చాలా దుఃఖంగా ఉంది, అమ్మాయి మధ్యాహ్నం మా ఇంటికి ఒకసారి తీసురమ్మ ప్రార్థన చేద్దామన్నారు. మరి 4 గంటలకు మళ్ళీ వెళ్ళడం జరిగినప్పుడు ప్రార్థన చేశారు. నాకే తెలియకుండా నాలో ఒక దురాత్మ ఉందంట, బయటికి వచ్చి కేకలు పెట్టడం, ఆయన్ని నోరు మూస్తే ఆపే, నాకు ఆ ప్రార్థన ఇష్టం లేదు, అట్లా మాట్లాడొద్దు అని ఆయన తిట్టడము, ఎగబట్టడం అలా చేశాను. మరి ఇద్దరు ముగ్గురు పట్టుకున్నా నేను ఆగలేని పరిస్థితిలో అట్లా ఎగబడిపోవటం జరిగింది. అప్పుడు ఇంకా దురాత్మ పట్టిందమ్మా ఈ అమ్మాయికి అని అప్పుడు చెప్పారు. అప్పుడు తెలిసింది, ఆహా, నాలో ఉంది ఒక దురాత్మ, ఇన్ని రోజులు నేను ఎందుకు ఇంత మనశ్శాంతి లేకుండా పోయాను, నాకేమైందా, ఏం జరుగుతుందా, మా బాబును కూడా నేను పట్టించుకోలేని పరిస్థితులు నేను ఎందుకున్నానని చాలా ఆలోచించేదాన్ని, చాలా దిగులుతో వేదనతో ఉండేదాన్ని. మరి అప్పుడు ఆయన అన్నారు, ఒక 3 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ జరుగుతుందమ్మా, ఉంచు ఇక్కడే అన్నప్పుడు 3 రోజులు ఉన్నాము. అంతేకాదు ఇంట్లో 15 రోజులు ఉన్నాం మా తోటి కోడళ్ళ ఇంట్లోనే. మరి పాస్టర్లను తీసుకొచ్చి ప్రార్థన చేయటం, చెప్పించడం అన్నీ చేశారు. కొంచెం పర్వాలేదు అన్నప్పుడు మా అమ్మ ఇంకా తీసుకెళ్తానులే, ఇంటికి తీసుకెళ్ళి 10 రోజులు ఉంచుకొని పంపిస్తానని అమ్మోళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. మా ఊరు వినుకొండ దగ్గరండి. మరి అక్కడికి తీసుకెళ్ళినప్పుడు తీసుకెళ్ళిన ఒక రోజు 2 రోజులు బాగానే ఉన్నా, మూడో రోజు మళ్ళీ యథావిధిగా ఎక్కువైపోయింది. దురాత్మ రావడం, బయటపడటం, కేకలు పెట్టడం, నన్ను నేనే గాయపరుచుకోవటం, చచ్చిపోవాలనుకోవటం ఇట్లా చేస్తూ ఉండేదాన్ని. ఒక రోజుకి పడిపోయానంటే ఒక మత్తురాల్లాగా గిచ్చినా ఏమీ స్పర్శ ఉండేది కాదు. ఇవాళ ఏ టయానికి పడిపోతానో, మళ్ళీ రేపు ఏ టయానికి లెగుస్తానో కూడా తెలియదు. అప్పటి వరకు నాలో నేను ఉండేదాన్ని కాదు. మరి ఏ డాక్టర్లు వచ్చేవారు కాదు, కానీ మళ్ళీ నేనే తిరిగి లేచేదాన్ని. అట్లా మళ్ళీ మధ్యలో ఎప్పుడొచ్చి కేకలు పెట్టిద్దో తెలియదు. అట్లాంటి పరిస్థితిలో నేనున్నాను. అయితే ఇక అమ్మ వాళ్ళు గుళ్ళు విగ్రహారాధన చేస్తారు. మరి ఇక ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక 9 వారాలు అట్లా తిప్పారు. మరి నీలంపాటి అమ్మవారి దగ్గర ఒక నెల ఉండి నేను అట్లాగే చేశారు. మరి ఎన్నో తాయితులు, ఎవరేం చెప్పినా అక్కడికి వెళ్ళడం, తాయితు కట్టించుకొని రావటం, అక్కడికి వెళ్ళడం, తల కింద అది పెట్టుకోవాలి ఇది పెట్టుకోవాలి అనే వాళ్ళు అట్లా చేసినా కానీ నిమ్మకాయలు పెట్టడం అట్లా అన్నీ చేశారు. అయినా ఎటువంటి నాకైతే తగ్గలేదండి అసలు. అటువంటి పరిస్థితిలో నేనున్నాను. మరి కడప దగ్గర అంటే అక్కదేవత గుడి, అక్కడ కూడా మరి ఒక పూజారిని గారిని పిలిస్తే, అమ్మ అక్కదేవత గుడిలో 7 కోనేర్లు ఉంటాయి, ఆ 7 కోనేర్లలో మునిగి స్నానం చేస్తే ఎటువంటి బలహీనతలైనా పోతాయి, ఎటువంటి దెయ్యపు శక్తులైనా పోతాయి అని ఆయన అక్కడికి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్ళినా సరే 7 కోనేర్లలో మునగటం, పూజ పెట్టించుకోవటం అన్నీ అయిపోయినాయి. మళ్ళీ తిరిగి రాగానే ఎప్పట్లాగే రావడం, కేకలు పెట్టడం, నేను ఎక్కడికి వెళ్ళాను, నేను ఎక్కడికి వెళ్ళను, దీన్ని తీసుకొని నేను వెళ్ళిపోతానని పచ్చి బూతులు మాట్లాడుతూ ఉండేవారు. వచ్చిన దురాత్మ.
మరి పూజారి గారు అన్నారు, అమ్మ ఇంట్లో 3 రోజులు పూజ పెట్టించుకొని మరి శ్మశానంలో పూజ చేస్తే తగ్గిద్దమ్మా, ఎటువంటి దెయ్యమైన పోయిద్ది అన్నప్పుడు మరి మా అమ్మ వాళ్ళు సరే ఎలాగైనా తగ్గటం జరగాలి అని 3 రోజులు ఇంట్లో పూజ పెట్టించుకొని 3వ రోజు శ్మశానానికి తీసుకెళ్ళి నన్ను అర్ధరాత్రి 1 గంటకి మరి శ్మశానం దగ్గర అక్కడ ఒక ముగ్గేసి అందులో కూర్చోబెట్టి మరి ఆ దురాత్మకి ఏమి ఇష్టమైనవి అవన్నీ సమకూర్చి అక్కడ పెట్టి మరి అక్కడ స్నానం చేసి మరి ఆ బట్టలు విప్పి నీళ్ళల్లో పడేయటం కానీ లేదంటే కాల్చివేయడం కానీ చేస్తే ఆ దురాత్మ అంతటితో పోయిద్ది అని చెప్పారు. సరేనా అట్లా కూడా చేశారు. మరలా ఇంటికి రాగానే నేను ఎక్కడికి పోయానని మళ్ళీ పక్కపక్క నవ్వుకుంటూ అట్లా మాట్లాడేది దురాత్మ. నేను ఎక్కడికి వెళ్ళలేదు, దీన్ని తీసుకొని నేను వెళ్ళిపోతానని ఛాలెంజ్ చేసేది. మరి ఎన్నో రోజులు అయిపోయింది, నెలలు అయిపోయింది. మరి నా భర్త పని మానేశారు. మరి మా అమ్మమ్మ నా దగ్గరే ఉండి చేస్తూ ఉండేది. మరి నా బిడ్డ చిన్న బాబు, 3 సంవత్సరాల బాబు, వచ్చి రాని మాటలు. మరి ఆ బిడ్డను కూడా నేను పట్టించుకోలేని పరిస్థితిలో నేనున్నాను. మరి అయితే ఇంకా అట్లా విజయవాడ వచ్చేసాము. వారు విజయవాడ తీసుకొని వచ్చేసారు. వచ్చేసిన తర్వాత దురాత్మ వస్తుంది అంటే నాకు భయం వేసేది, ఒకలాంటి టెన్షన్, గుండెల్లో దడ వచ్చి సడన్గా ఆగిపోయేదాన్ని. ఇక తర్వాత ఎప్పుడు వచ్చిద్దో నాకు తెలియదు, వస్తే నేను ఇంకా నాలో నేను నా స్వాధీనంలో నేను ఉండను. మరి నా పరిస్థితి అంత తీవ్రంగా ఉండేది. ఎక్కడ చర్చి ఉంది, ఎందుకంటే చర్చిలోకి వెళ్తే వాళ్ళు దురాత్మ గురించి ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళైతే భయపడట్లేదు, ఎక్కడికి వెళ్ళినా భయపడటం అట్లా చేసేవాళ్ళు. మరి మా ఇంటి దగ్గర ఎక్కడ చర్చి ఉంటే అక్కడ తొందర తొందరగా అట్లా వెళ్ళిపోయేదాన్ని, వస్తుందని ఇంకో 10 నిమిషాలకు తెలిసిద్దని కానీ నాకు అర్థమైపోయేది. మరి ఇంటి గల్లోళ్ళు ఎక్కడ ఖాళీ చేస్తారో అని భయమేసి అలా వెళ్ళిపోయేదాన్ని. మరి ప్రార్థన చేసేవాళ్ళు, కానీ వాళ్ళు అక్కడ ఉన్నిచ్చేవాళ్ళు కాదు, అమ్మ రేపురా అనేవాళ్ళు. మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ ఎక్కువైపోవడం అట్లా జరుగుతూ ఉండేది. మరి ఇంట్లో నిద్ర పట్టని పరిస్థితులు, విపరీతమైన జ్వరంతో ఒళ్ళు నొప్పులతో అలా ఉండేదాన్ని. ఇక నేను లాస్ట్కి గోడలు పట్టుకొని నడిచే పరిస్థితిలోకి నేను వచ్చాను. అదేమో ఛాలెంజ్ చేస్తుంది, ఇక తీసుకెళ్ళిపోతాను అని. మరి అన్నం తినేది లేదు, అన్నం ఏ నిద్ర పట్టదు, అన్నం తినేది లేదు, బాబును పట్టించుకునేది లేదు. నాకు మాత్రం మా భర్త, మా అమ్మమ్మ అందరు కాపలా కాస్తూ నా చుట్టే ఉండేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు ఎలా జరిగిద్దో, ఎప్పుడు ఎలా ఉండిద్దో అని నన్ను నేనే గాయపరుచుకోపోవడం, నిన్ను నేనే ఎక్కడికన్నా వెళ్ళి చచ్చిపోవాలనుకోవటం, ఎడారిలో ఉండాలని ఆలోచనలు. అసలు ఎందుకు ఈ మనుషులు ఇలా నవ్వుతున్నారు, అసలు ఏమీ అనిపించేది కాదు, అసలు ఆనందం అంటే ఏంటో తెలిసేది కాదు. అట్లా ఉన్న పరిస్థితిలో మరి తెలిసిన అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు 21 రోజు ఉపవాస ప్రార్థన ఇక్కడ జరుగుతున్నాయి, ఈ రోజు లాస్ట్ రోజు అక్కడికి వెళ్ళు, మరి అయ్యగారు ప్రార్థనలు బాగా చేస్తారు, మరి బంధించే ప్రార్థన అక్కడ జరిగిద్ది, దురాత్మల గురించి మరి బాగా ప్రార్థన చేస్తారు అన్నప్పుడు నాకు తెలియకుండా నాకు అసలు అడ్రస్ కూడా తెలియదండి.
మరి మా అమ్మమ్మని ఎంట పెట్టుకొని మా అక్కని అమ్మమ్మని అందరిని తీసుకొని అమ్మ మీరు రండి అని నేను గబగబా వచ్చేసినాను. వచ్చేసినప్పుడు మరి ఇక్కడ కొంతమంది సిస్టర్స్ని అడిగినప్పుడు ఇక్కడేనమ్మ లోపలే రండి తీసుకెళ్తామని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన ఒక 2 నిమిషాలు అలా కూర్చున్నామండి. మరి దురాత్మ వచ్చి నాకు ఇక్కడ ఇష్టం లేదు, నేను ఇక్కడ ఉండను, ఆ మాటలు నాకు నచ్చట్లేదని మరి పక్కన సీసాలు కొట్టు దాటి పరిగెత్తడం జరిగింది. మరి కొంతమంది స్త్రీలు వచ్చి నన్ను తీసుకొని వచ్చారు. తీసుకొచ్చి మరి అమ్మగారు ప్రార్థన చేస్తుంటే ఎంత గాయపరిచేదాన్నంటే అమ్మగారు గొంతు పట్టుకొని పిసగడం, అసలు రెక్కేయడం, ఎవరి చుట్టూ ఉన్న వారిని గాయపరచడమే. అయినా ఎంత కూడా బాధపడకుండా నాలో ఉన్న దురాత్మను వదిలించాలన్న వాళ్ళ ఆలోచన, దేవుని ప్రేమ నేను ఇక్కడ చూశాను. మరి వాళ్ళు మరి 21వ రోజు లాస్ట్ రోజు అయ్యగారు ప్రార్థన చేస్తుంటే ఆయన భాషలో ప్రార్థన చేస్తున్నారు. నాకు అసలు అదేంటో కూడా నాకు అర్థం కాలేదు. మరి నేను అప్పటి వరకు చర్చికి పెద్దగా వెళ్ళిందైతే ఏం లేదు, విగ్రహారాధనలోనే ఉన్నాను. మరి భాషలతో ప్రార్థన చేస్తుంటే నాకు తెలియకుండానే నాకు ఆ మాటలు నచ్చట్లేదు, ఆ భాష ఏంటో కూడా నాకు అర్థం కాదు, నాకు నచ్చట్లేదు. కానీ బైబిల్ ఇసిరి అయ్యగారి గుండెల మీద ఇసిరి కొట్టాను. సడన్గా ఇసిరి కొట్టి ఇక నేను బయటికి పరిగెత్తాను. మరి నన్ను కొంతమంది సిస్టర్స్ అలా తీసుకొని రావటం జరిగింది. మరి పాస్టర్ గారు అన్నారు, అయ్యా మరి రేపు పొద్దున్నేరా మాట్లాడాలని మా వారితో చెప్పినప్పుడు మా వారు వచ్చారు. మరి అమ్మాయికి దురాత్మ పట్టింది, చాలా బలహీనురాలు అయిపోయింది, మరి ఇప్పటికి ఎంత ఖర్చు పెట్టారు అంటే, అయ్యా 1,00,000 రూపాయలకి ఎక్కువే ఖర్చు పెట్టాము, మరి ఎక్కడంటే అక్కడ తిరిగి వచ్చామయ్యా, అయినా ప్రయోజనం లేదు, మరి ఇక్కడైనా ఏమన్నా తగ్గిద్దామని వచ్చామంటే, అయ్యా నువ్వు అంత బాధపడవద్దు, అమ్మాయిని ఇక్కడ ఉంచు, దేవుడి నామానికి మహిమకరంగా నీ భార్యని చక్కగా నీ ఇంటికి వస్తుంది, నీ బిడ్డతో నీ భార్యతో ఈ సన్నిధిలో మీరు ఆనందిస్తారు, దేవుడి నామానికి మహిమకరంగా దేవుడు కార్యం చేస్తాడన్నప్పుడు నా భర్త కూడా అప్పటి వరకు నిజంగా యేసు ప్రభు ఉన్నాడా, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఏమైనా కొనుక్కొచ్చుకున్నావా అని తిట్టే ఆ మనిషే, అయ్యా మరి అన్నీ చూసామయ్యా, లక్షల్లో మేము ఖర్చు పెట్టుకున్నాం, మనుషులం గొల్లైపోయాం, లాస్ట్కి మనిషి కూడా దక్కిద్దన్న నమ్మకం నాకు లేకుండా ఇక్కడికి తీసుకొచ్చానయ్యా, అయ్యా మీ ఇష్టం మరి ఇక్కడే ఉంచమంటే ఉంచుతాను అని అన్నారు. మరి అప్పుడు పాస్టర్ గారు అన్నారు, అయ్యా రోజు పనికెళ్ళు, నువ్వు ఇంటి దగ్గరే ఉండొద్దు, ఇక్కడ కొంతమంది సిస్టర్స్ ఉన్నారు చూసుకుంటారు, మరి సాయంత్రానికి వచ్చి మాత్రం నీ భార్య కొరకు, నీ కొరకు, నీ కుటుంబం కొరకు ఒక అరగంట ప్రతి బలహీనతలు ఒప్పుకొని ప్రార్థన చేసుకో, దేవుడు స్వస్థత ఇస్తాడు తొందరగా అని చెప్పినప్పుడు సరేనయ్య గారిని మరి నా భర్త వెళ్ళడం జరిగింది. డైలీ పనికి వెళ్ళొచ్చి మరి ఒక అరగంట ప్రార్థన చేసుకొని ఇక్కడే ఉండేవాళ్ళు. మరి నేను అక్టోబర్ లాస్ట్న వచ్చానండి. మరి జనవరి 1 తారీఖు నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. ఈ మధ్యలో మరి ఎంత ప్రార్థనలు చేశారంటే మరి అమ్మగారు మధ్యాహ్నం ప్రార్థన పెట్టడం జరిగింది. మరి ప్రేయర్ టవర్లో కూడా చుట్టూ రౌండ్ అప్ చేసి కూర్చోవడం, ఒకరు మించి ఒకరు ప్రార్థనలు చేయడం, పొద్దున్నుంచి సాయంత్రం వరకు దురాత్మలు పట్టిన వాళ్ళ కొరకు ప్రార్థనలు చేయడం.
మరి నైట్ పూట కూడా మరి అయ్యగారు 10ంటికి మళ్ళీ 9:30 అట్ట ప్రార్థన అయిపోయేది. శుక్రవారం శనివారం మళ్ళీ 10 గంటలకు వచ్చేవాళ్ళు. 10 గంటల నుంచి మళ్ళీ 3 అయిపోయేది. కేకలతో నేను కేకలు పెడుతూనే ఉండేదాన్ని, వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉండేవాళ్ళు. మరి ఎంతగానో ప్రయాసపడ్డారు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మరి 3 గంటల వరకు అట్లా కేకలు పెడుతూనే ఉన్నా. అప్పుడు 3ంటికి మరలా వెళ్ళి 4ంటికి ఫ్రెష్ అయ్యి అప్పుడు వేకుజామున ప్రార్థనలు జరిగాయి డిసెంబర్ నెలలో. మళ్ళీ 4 గంటలకు వచ్చేవారు. మరి అయ్యగారినైనా అమ్మగారినైనా నా చుట్టూ చేసే ప్రార్థనలు చేస్తున్న సిస్టర్స్నైనా ఎంతగా నేను తిట్టేదాన్ని అంటే పచ్చి బూతులు మాట్లాడేదాన్ని. నాలో ఉన్న దురాత్మలా మాట్లాడిచ్చేది. మరి నేను అమ్మగారితో అనేదాన్ని, అమ్మా నేనైతే ఎలాగైనా బ్రతకను, మరి ఇప్పటి వరకు చూశాను నాకు స్వస్థత లేదు, నేను ఎలాగైనా చనిపోయేదాన్నేనమ్మా, మీ సంఘానికి అవమానం వచ్చింది, నన్ను పంపించేయండి అమ్మా, వద్దు ఇక్కడ అన్నప్పుడు మరి అమ్మగారు కొంతమంది సిస్టర్స్ని తీసుకొచ్చి, అమ్మా వీళ్ళంతా దురాత్మ పట్టిన వాళ్ళే, దేవుడి నామానికి మహిమ కలుగునుగాక, స్వస్థపడ్డారమ్మా, నువ్వు కూడా స్వస్థపరచబడతావు, దేవుడు నీకు మహిమ కార్యం చేస్తాడు, నీ బిడ్డతో నీ భర్తతో నువ్వు ఆనందంగా ఉంటావని ధైర్యం చెప్పేది. మరి అన్నం తినేదాన్ని కాదు, అన్నం తిననప్పుడు మరి అమ్మగారు అన్నం తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. మరి దేవుని ప్రేమ నేను ఇక్కడ చూశాను. మరి నాకు దురాత్మ పట్టినప్పుడు మరి మా చుట్టాలే ఎంతగానో ప్రేమించేవాళ్ళు, లక్ష్మి లక్ష్మి అంటూ వస్తూనే ఉన్న వాళ్ళు ఒక్కసారిగా దురాత్మ పట్టిందనగానే రావటం మానేశారు. మరి ఆ దెయ్యం మరి మనకెక్కడ వచ్చిద్దని ఒకలాంటి భయంతో వచ్చేవాళ్ళు కాదు. మరి నా భర్త కానీ మా అమ్మమ్మ కానీ ఎక్కడన్నా కనపడ్డప్పుడు అడిగేవాళ్ళు, ఎలా ఉంది లక్ష్మికి తగ్గిందని. ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఒక్కసారిగా ఒంటరి అయిపోయానన్న బాధ, ఎందుకు ఇలా జరుగుతుందని వేదన. మరి దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నేను ఇక్కడ దేవుని ప్రేమ చూశాను, దేవుని ఆదరణ చూశాను. నేను బైబిల్ పట్టుకొని వెళుతున్నప్పుడు అనేకులు నేను అనుకునేదాన్ని, ఎందుకు బైబిల్ పట్టుకొని అలా వెళ్తారు, ఇంట్లో చక్కగా పూజలు చేసుకోవచ్చు కదా, ఏముంది అక్కడ బైబిల్లో ఏముందని నాకు అర్థమయ్యేది కాదు. కానీ దేవుని ప్రేమ ఉంది ఇక్కడ, నేను ఇక్కడ రుచి చూశాను ఇది. మరి అలా ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. మరి జనవరి 1 నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. దేవుడు నాకు స్వస్థతనిచ్చి మరి నేను ఇంటి దగ్గర పూజలు చేసినప్పుడు నేను అనేకులు ఇక్కడ నా గురించి ప్రార్థనలు చేసేటప్పుడు నేను అనుకున్నా, మా ఇంట్లో పూజలు చేసినప్పుడు ఒక్కరోజు పూజారే 30,000 40,000 తీసుకున్నారు. మరి ఇక్కడ సిస్టర్స్ ఇంతమంది చేస్తున్నారు, నిద్రాహారాలు మానేసి నా కొరకు ఎందుకు చేస్తున్నారు? నేనేమైనా వాళ్ళ తోబుట్టున్నా, లేదంటే వాళ్ళు నాకేమన్నా చుట్టాలా? నా మొహం అప్పటి వరకు వారికి నేను చూడలేదు, నాకు తెలియదు. మరి ఎంత అడుగుతారో పాస్టర్ గారు, ఎంత డబ్బు కట్టాల్సి వచ్చిందో ఇక్కడ నేను అనుకున్నాను. మరి లాస్ట్కి ఇక్కడే టీలేంటి, భోజనాలేంటి, స్నానాలేంటి అన్నీ ఇక్కడంటే ఇక చాలా డబ్బు ఖర్చు అయితే నేను భయపడిపోయాను. కానీ పాస్టర్ గారు, అమ్మగారు అన్నారు, అమ్మ ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు, ఇది దేవుని ప్రేమ, నువ్వు దేవుని నామాన్ని మహిమపరిస్తే చాలు, నువ్వు సన్నిధికి వచ్చి నీ భర్తతో నీ బిడ్డతో ఆనందంగా ఉంటే చాలమ్మా అని అలా ధైర్యపరిచేవారు. అయ్యగారు కూడా అలాగే చెప్పేవారు. అయ్యా ఇంతగా తిడుతున్నానయ్యా, ఇంతగా బూతులు మాట్లాడుతున్నానంటే, అమ్మా అనంతలక్ష్మి నువ్వు కాదు కదమ్మా, నీలో ఉన్న దురాత్మ, నువ్వెందుకు ఇలా మాట్లాడతావు, దేవుడున్నాడమ్మా నీకు అని ధైర్యం చెప్పేవాడు, స్వస్థత ఇస్తాడు అని చెప్పేవారు. మరి ఎంతోమంది బ్రదర్లు తోడుగా ఉండేవాళ్ళు, మరి సిస్టర్స్ తోడుగా ఉండేవాళ్ళు, రేయింబగులు నాకు తోడుగా ఉండి ఎంతగానో ఇక్కడ మరి దేవుని కార్యాన్ని నేను చూశానండి. దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు నన్ను పట్టుకున్నాడు. ఆయన ప్రణాళిక చొప్పున నన్ను నిలబెట్టుకున్నందుకు దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. మరి నా కుటుంబాన్ని, నా భర్త కూడా మరి మారు మనసు పొంది సన్నిధికి వచ్చేలాగా, నా బిడ్డ మరి యవనస్తుడైన బిడ్డ యవన కాలంలో తప్పిపోకుండా మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను కూడా ఇంకా ఆత్మీయతలో ఎదిగేలాగా, నా కుటుంబం కూడా ఆత్మీయతలో కట్టబడేలాగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
Praise the Lord. Hallelujah. రెండు చేతులు పైకెత్తి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం.